ఈ లత్కోర్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం, మాటకారి ప్రభుత్వం, మాటలు తప్ప చేతలు లేనటువంటి ప్రభుత్వం. ఇవాళ ఈ గవర్నమెంట్ వచ్చే ముందు ప్రజలు ఏదో చేస్తారని చెప్పేసి మార్పు అనే ఒక మభ్య పెట్టడం ద్వారా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రజలు తీసుకొచ్చారు. కానీ ఇవాళ కొత్తగా పెళ్ళైన ఆడపిల్ల మొగుడు కొజ్జావాడని తెలిస్తే ఎంత బాధపడుతుందో, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత తెలంగాణ రాష్ట్ర ప్రజలు కూడా అంతే స్థాయిలో బాధపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకు చెప్తున్నాను ఈ మాట అంటే, రైతు భరోసా ఇస్తామంటే 15,000 ఇస్తా అంటాడు, 12,000 అని నిర్ణయిస్తాడు. ఆ 12,000 సక్రమంగా ఇయ్యలేదు. ఇప్పుడు నల్గొండ జిల్లాలో 31 విలేజ్లకు మాత్రమే ఇచ్చాడు. మిగతా ఏ ఒక్క ఊరికి ఏ ఒక్క రైతుకు రైతు భరోసా నిధులు పడినటువంటి పరిస్థితి. తర్వాత ఆత్మీయ ఇందిరమ్మ ఆత్మీయ పథకం అని చెప్పాడు. రకరకాల వాగ్దానాలు, 6 గ్యారంటీల పేరుతోటి 420 జూటా గ్యారంటీలు ఇచ్చాడు. ఏ ఒక్క గ్యారంటీ కూడా ఫుల్ఫిల్ చేసినట్టు పరిస్థితి లేదు. కనీసంగా ఇవాళ బస్సుల్లో ఫ్రీ ప్రయాణం కూడా చాలా రద్దీగా, వాళ్ళ అవైలబుల్ ప్రకారం ఎవరి నెసెసిటీ ప్రకారం బస్సు లేకపోవడం వల్ల ఇవాళ ఆడవాళ్ళు కొట్టుకుంటున్న పరిస్థితి, బస్సులు ఎక్కిన తర్వాత సీట్లు లేక. ఈ రకమైన పరిస్థితి మొత్తం తెలంగాణ రాష్ట్ర ప్రజలందరినీ మభ్యపెట్టి మోసం చేసి అధికారంలో వచ్చిన మోసకారి ఈ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి. ఈయన చుట్టూ ఉన్న లల్లాయిగాళ్ళు కూడా అట్లాంటి వాళ్ళే. మా జిల్లాకు చెందిన మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఒక దద్దమ్మ. ఆయన ఓన్లీ రోడ్డు భవనాల శాఖ ఎందుకు తీసుకున్నంటే ఆయనకు కంపెనీలు ఉన్నాయి, కన్స్ట్రక్టివ్ కంపెనీలు ఉన్నాయి. గతం నుంచి కన్స్ట్రక్షన్ కంపెనీలు నడుపుతూ ఉన్నాడు కాంట్రాక్టర్ ఆయన, ఆయన తమ్ముడు రాజగోపాల్ రెడ్డి, వాళ్ళ బ్రదర్స్ అందరు కాంట్రాక్టర్సు. ఈ దద్దమ్మ రోడ్లు భవనాల శాఖను తీసుకొని ఈ రాష్ట్రంలో రోడ్లు భవనాల పేరుతో వందల కోట్లు దోచుకోవడానికి తప్ప మరేటువంటి ఈ ఉద్దేశం వాళ్ళకి లేదు. ఈ మధ్యకాలంలో మూసి మురికి పాట పాడుతూ ఉన్నాడు దద్దమ్మ కోమటిరెడ్డి వెంకటరెడ్డి, దానికి కొంత పాడుతున్నాడు రేవంత్ రెడ్డి. ఎందుకంటే ఈ రేవంత్ రెడ్డి దొంగ, వీడు ముఖ్యమంత్రి ఉంటే వీని కింద మేము మంత్రులు ఉంటామా అని చెప్పేసి చెప్పిన వాళ్ళు, బహిరంగంగా చెప్పిన వాళ్ళు ఇవాళ రేవంత్ రెడ్డి గొప్ప అని ఎందుకు చెప్తున్నారంటే, మూసీ పేరుతో వేల కోట్ల రూపాయలు మీకు కాంట్రాక్ట్ ఇస్తాను, రోడ్లు భవనాల శాఖ పేరుతో వేల కోట్ల రూపాయలు మీకు కాంట్రాక్ట్ ఇస్తాను, ఈ ప్రజలను దోచుకోండి, తినండి, బతకండి అని చెప్పేసి చెప్పిన తర్వాత వాళ్ళు మిలాఖత్ అయిపోయి ఇవాళ అసెంబ్లీలో, సెక్రటరియట్లో, గాంధీ భవన్లో ఇవాళ వాళ్ళంతా కాంప్రమైజ్ రాజకీయాలు చేసినటువంటి పరిస్థితి మనం స్పష్టంగా చూస్తూ ఉన్నాం. రైతాంగాన్ని కానీ, పేద ప్రజల్ని కానీ, కౌలుదారులను కానీ, ఏ ఒక్క ప్రజలు, ఆటో డ్రైవర్లు కానివ్వండి, ఏ సెక్టర్ ఉద్యోగస్తులు ముఖ్యంగా వాళ్ళకి డిఎల్ఈ లేదని గత ప్రభుత్వం మీద కోపంతో ఈ ప్రభుత్వం తీసుకొచ్చారు. వాళ్ళ గురించి పట్టించుకునే నాదుడు లేనటువంటి పరిస్థితి ప్రభుత్వం సంవత్సరం దాటిపోయినప్పటికీ ఇప్పుడు ఉద్యోగస్తులంతా సమ్మెకు పోతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఇవాళ ఆర్టీసీ వాళ్ళు సమ్మెకు పోతున్నటువంటి పరిస్థితులు ఉన్నాం. కేసీఆర్ గారు ఆ రోజు ఇబ్బందులు పడ్డప్పటికీ, కొంత ఇబ్బంది జరిగినప్పటికీ ఆ కార్మికులు పోరాటం చేసి ప్రభుత్వపరం చేసుకోవడం కోసం పోరాటం చేస్తే కేసీఆర్ గారు పెద్ద మనసుతోటి ఆర్టీసీని ప్రభుత్వపరం చేసే ప్రక్రియను మొదలుపెట్టాడు. అది పూర్తి కాకముందే అధికార బదలాయింపు అయింది. ఇవాళ ఆర్టీసీ కార్మికులు ఏడుస్తూ ఉన్నారు. అదే కేసీఆర్ ఉంటే దాన్ని కొనసాగించేవాడేమో, మేము పూర్తి స్థాయిలో ప్రభుత్వ ఉద్యోగుల మారేవాళ్ళమేమని చెప్పేసి ఆశపడ్డారు. కానీ ఇవాళ ఆ పరిస్థితి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం లేనటువంటి పరిస్థితిలో వాళ్ళు ఆర్టీసీ కార్మికులు కూడా ఇవాళ సమ్మెకు పోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఏ రంగం, ఏ వర్గం, ఏ ప్రజలు, రైతులు కానివ్వండి, కూలీలు కానివ్వండి, గిరిజనులు కానివ్వండి, దళితులు కానివ్వండి, బడుగు బలహీన వర్గాలు కానివ్వండి, రైతాంగం కానివ్వండి, ఏ ఒక్క వర్గం, ఏ ఒక్క రంగం ఇవాళ ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో సాటిస్ఫైగా ఉన్నటువంటి పరిస్థితి లేదు. కేవలం తిరుపతి రెడ్డి ఆయన అన్న ఒకడుండు, వాడు తప్ప ఎవడూ సాటిస్ఫై లేదు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ప్రభుత్వం లోపల. ఇవాళ ఉత్తమ్ కుమార్ కూడా సాటిస్ఫై లేడు. ఎందుకంటే ఈయన దింపి ఆయన ఎక్కాలని బాధపడతా ఉన్నాడు. రోజు ఆ ఢిల్లీలో అక్కడిక్కడ చక్కర్లు కొడతా ఉన్నాడు. మా కాంట్రాక్ట్ రాలేని మిగతా మంత్రులు అలిగి కూర్చుంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ రైతులకు మభ్యపెట్టి జనవరి అంటాడు, జనవరి 1వ తారీఖు అంటాడు, సంక్రాంతికి వేస్తా అంటాడు, జనవరి 26 అంటాడు. 26 ఆదివారం అనేది సోయిలేనటువంటి ముఖ్యమంత్రి పాలనలో మనం బతుకుతా ఉన్నాం. 26 అని 2 నెలల క్రితమే రైతు భరోసా వేస్తానని చెప్పాడు. 26 రోజు ఆదివారం అని ఆయన వెనకాల ఉన్నటువంటి ఐఏఎస్ ఆఫీసర్ల కన్నా సోయి ఉండాలి, ఆయన పిఏల కన్నా సోయి ఉండాలి. 26 ఆదివారం వస్తుందని చెప్పేసి, ఆ రోజు బ్యాంకు ఉంటుందని చెప్పేసి, మరి 27 అని చెప్పకుండా 26 అంటాడు. ఆ రోజు కూడా 26 అంటాడు. తర్వాత 12 గంటల తర్వాత అన్నాడు. 12 గంటల తర్వాత పిరికెడు మంది కూడా రానటువంటి పరిస్థితిలో ఇవాళ రైతాంగం చాలా తీవ్రమైన ఆందోళనలు ఉన్నారు. కేసీఆర్ ప్రభుత్వం లోపట ఆత్మహత్యలు తగ్గినాయి ఈ తెలంగాణ ప్రాంతం లోపట. అయితే ఇవాళ ఆత్మహత్యలు పెరుగుతూ ఉన్నాయి. రోజుకొక ఆత్మహత్య చొప్పున రైతులు ఆత్మహత్య చేసుకుంటా ఉన్నారు. వాళ్ళు ప్రైవేట్ వడ్డీ వ్యాపారులను ఆశ్రయించాలని పరిస్థితి వస్తూ ఉంది. పెట్టుబడి సాయం ప్రభుత్వం అందించేది ఇవాళ ఇవ్వకుండా పోయినటువంటి పరిస్థితుల్లో రైతాంగం తీవ్రమైన దిగ్భ్రాంతితో ఇవాళ ఎట్లా అని చెప్పేసి వాళ్ళ బతుకులే ప్రశ్నార్థకంగా మారినటువంటి పరిస్థితులు రైతాంగం ఆందోళనకరంగా ఉంది. రైతు ఆత్మహత్యలు ఇంకా పెరిగే ప్రమాదం ఉంది. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, రైతు భరోసా అన్ని గ్రామాలకు 12,000 కాదు 15,000 ఇవ్వకపోతే, అందరు రైతాంగానికి ఇవ్వకపోతే నీ అంతు తేలుస్తారు రైతులు, నిన్ను గుద్ది నీ కుర్చీ నుంచి కింద పడేస్తారు రైతులు అని చెప్పేసి విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా రైతుల పక్షాన్ని నేను హెచ్చరిస్తా ఉన్నాను.